ఇంగ్లాండ్తో నామమాత్రపు ఐదో టెస్టులో టీమిండియా పలు మార్పులతో బరిలోకి దిగనున్నట్లు తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఈ సిరీస్ సందర్భంగా 4 యువ ఆటగాళ్లు అరంగేట్రం చేయగా మరొక ఆటగాడికి ఛాన్స్ ఇచ్చేందుకు BCCI సిద్ధమైనట్లు వార్తలు వినిపిస్తున్నాయి. అదేవిధంగా బుమ్రా కూడా మళ్ళీ రీ ఎంట్రీ ఇస్తున్నాడు ఐదవ టెస్ట్ మ్యాచ్కి. ఇక విషయంలోకి వచ్చినట్టయితే విశాఖ టెస్టులో మధ్యప్రదేశ్ ఆటగాడు రజత్ పటిదార్, రాజ్కోట్లో Mumbai batter Sarfaraz Khan, wicket keeper Dhruv Jurel, రాంచీలో బెంగాల్ pacer అయిన ఆకాష్ దీప్ టీమిండియా క్యాప్లను అందుకున్నారు. వీరిలో రజత్ పటిదార్కు వరుసగా 3 సార్లు అవకాశం వచ్చినా కూడా సద్వినియోగపరచుకోలేకపోయాడు. ఈ సిరీస్లో తను ఒకే ఒక్క ఇన్నింగ్స్లో 32 పరుగులు చేయగా ఆ తర్వాత డబుల్ డిజిట్ స్కోర్ రావడం గగనంగా మారిపోయింది. ఫలితంగా రజత్ పటిదార్ వైఫల్యాలపై విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. ఫామ్ లేని ఆటగాడిని జట్టులో కొనసాగించడం ఏంటి అంటూ అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఈ నేపథ్యంలో ఐదో టెస్ట్ నుంచి రజత్ పటిదార్ను తప్పించాలని మేనేజ్మెంట్ భావించడమే కాకుండా తనని తిరిగి మళ్ళీ రంజీ ట్రోఫీలో ఆడడానికి సిద్ధం చేస్తున్నట్లు తెలుస్తుంది. రంజీ ట్రోఫీ 2023-24లో విదర్భతో మధ్యప్రదేశ్ సెమీఫైనల్స్లో ఆడాల్సిందిగా BCCI తొలుత ఆదేశించినట్లు తెలుస్తుంది. అయితే కేఎల్ రాహుల్ ఫిట్నెస్ గురించి స్పష్టత రాకపోవడంతో పటిదార్ విషయంలో మళ్లీ నిర్ణయం వెనక్కి తీసుకున్నట్టు సమాచారం. అయితే రాహుల్ రాకపోయినా పటిదార్ను తుది జట్టు నుంచి తప్పించి అతని స్థానంలో దేవదత్ పడిక్కల్ను ఆడించాలన్న యోచనలో కూడా ఉన్నట్టు తెలుస్తుంది. అదనపు బ్యాటర్గా అతడిని జట్టులోనే కొనసాగించాలన్న వార్తలు వినిపిస్తున్నాయి.